మానవ చరిత్రలో దాచిపెట్టిన అత్యంత ప్రమాదకరమైన రహస్యమేమిటి? ఒకవేళ దేవుడు, సైన్స్ మరియు మన మెదడు ఈ మూడు ఒకే చోట కలిస్తే ఏం జరుగుతుంది? ఇలాంటి ప్రశ్నలు వింటేనే మనసులో ఏదో తెలియని ఉత్కంఠ మొదలవుతుంది. ఈరోజు మన చర్చకు పునాది కూడా ఇలాంటి కొన్ని ఆలోచింపజేసే ప్రశ్నలే.
కరెక్ట్. ఈ ప్రశ్నలు వింటుంటే ఏదో పెద్ద థ్రిల్లర్ సినిమా మొదలవుతున్న ఫీలింగ్ వస్తోంది. నిజానికి మనం ఈరోజు లోతుగా చూడబోతున్న అంశం కూడా
దాదాపు అలాంటిదే. ఇది Dan Brown the Secret of Secrets అనే ఒక పుస్తకం యొక్క సారాంశం. Dan Brown పేరు చెప్పగానే ఇక మనకు తెలిసిందేగా?
తెలిసిందే. Da Vinci Code, Angels and Demons.
అవును, రహస్యాలు, చరిత్ర, సింబల్స్, ఆయన ప్రపంచమే వేరు. ఆయన పేరు వినగానే మన బుర్రలో చక్రాలు తిరగడం మొదలవుతాయి. సో ఈరోజు మన పని సింపుల్. ఈ పుస్తకం సారాంశంలో ఉన్న మెయిన్ ఐడియాలేంటి, అందులో చెప్పిన ఆ రహస్యాల రహస్యం నిజంగా అంత శక్తివంతమైనదా, దాన్ని కొంచెం లోతుగా మనదైన శైలిలో విడమరిచి చూద్దాం. సరే, అయితే దీన్ని విడమరుద్దాం. ఈ సోర్స్ ప్రకారం ఇది మామూలు థ్రిల్లర్ కాదు.
కాదు.
దీన్ని ఒక ఇంటలెక్చువల్ బాంబ్ అని వర్ణించారు.
అవును.
అంటే జ్ఞానం ప్లస్ భయం ప్లస్ నిజం, ఈ మూడు కలిసిన ఒక మిశ్రమమట. జ్ఞానం, నిజం సరే, కాని భయం ఎందుకు? ఈ కాంబినేషన్ కొంచెం వింతగా ఉంది.
అక్కడే అసలు పాయింట్ ఉంది. రచయిత ఒక ప్రశ్న వేస్తాడు.
ఏమిటది?
కొన్ని నిజాలు బయటకు తెలిస్తే సమాజం నిలబడుతుందా లేక కుప్పకూలిపోతుందా అని.
ఓ,
ఆ భయం అక్కడ్నుంచి పుడుతుంది. సమాజమనేది కొన్ని నమ్మకాల మీద, కొన్ని నియమాల మీద నడుస్తుంది కదా?
అవును, పునాదుల మీద.
ఆ పునాదుల్నే కదిలించే నిజం తెలిస్తే ఏమవుతుంది? అదే ఈ కథకు మూలం.
అంటే ఆ పునాదులు కదిలిపోతాయనే భయం. ఓకే, మరి కథ ఎలా మొదలవుతుంది?
కథ ప్రారంభంలోని సైన్స్, మతం, ఇంకా మన మెదడుకు సంబంధించిన ఒక పురాతన రహస్యం ఒకటి బయటపడుతోంది. అది ఎంత శక్తిమంతమైనది అంటే, అది గనక లీకైతే ప్రపంచంలో ఉన్న అధికార వ్యవస్థలన్నీ, అంటే ప్రభుత్వాలు, మత సంస్థలు అన్నీ అన్నీ పేకమేడల్లా కూలిపోతాయట.
అన్నీ అబ్బో!
అంతేకాదు, మనిషి అసలైన శక్తి ఏంటో ప్రపంచానికి తెలిసిపోయి చివరికి దేవుడిపై మనకున్న నమ్మకం కూడా తప్పని రుజువవుతుందని ఆ సారాంశం చెబుతోంది.
ఒక్క నిమిషం. ఒకే ఒక్క నిజం తెలిస్తే ఇవన్నీ జరిగిపోతాయా? ప్రభుత్వాలు, మతాలు, వందల వేల సంవత్సరాలుగా ఉన్న వ్యవస్థలు ఒకేసారి కూలిపోతాయనడం కొంచెం టూమచ్ అనిపించట్లేదా? ఏదో సినిమాలో చూపించినట్లు ఉంది.
మంచి పాయింట్. ఇది నిజంగా అతిశయోక్తేనా లేక అందులో నిజముందా అనేది కథ లోపలికి వెళ్తే తెలుస్తోంది. అయితే ఇలాంటి కథలు ఎందుకంత పాపులర్ అవుతాయంటే, మనందరిలో ఎక్కడో ఒక ఆశ ఉంటుంది.
ఏమాశ?
అంతా మారిపోవటానికి ఒక్క సింపుల్ సొల్యూషన్ దొరికితే బావుండు అని. ఈ పుస్తకం ఆ ఆశనే టార్గెట్ చేస్తోంది.
ఇక కథలోకి వస్తే, ఈ రహస్యం తెలుసుకున్న వ్యక్తి ఉన్నట్టుండి మాయమైపోతాడు. అతన్ని వెతకడానికి మన హీరో రాబర్ట్ లాంగ్డన్ లాంటి ఒక మేధావి పాత్ర రంగంలోకి దిగుతుంది.
ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంటుంది కదా?
అవును.
ఆ పాత్ర వెతికేది ఒక మనిషిని కాదు, అతను కనుకున్న ఆ ప్రమాదకరమైన నిజాన్ని అని ఆ సోర్స్ చెప్తోంది. ఆ నిజం బయటకు రాకుండా ఆపడానికా లేక దాన్ని ప్రపంచానికి చెప్పడానికా అనేది కథనం. అంత బిల్డప్ ఇచ్చాక ఆ రహస్యమేంటో తెలుసుకోవాలని చాలా క్యూరియస్గా ఉంది. ఏ బంగారం నిధో, ఏ గ్రహాంతరవాసుల గురించో కాదు కదా?
హాహా, కాదు. ఇక్కడే dan brown మార్క్ కనిపిస్తుంది. ఆ రహస్యాల రహస్యం బయటెక్కడా లేదు. ఏ పురాతన గ్రంథాల్లోనో రహస్య ప్రదేశాల్లోనో దాచిపెట్టలేదు. అది మనలోనే ఉంది.
మనలోనా?
అవును, అది మన మెదడు, మన ఆలోచనల శక్తి, మన నమ్మకాలు.
మన మెదడా, మన ఆలోచనల? వినడానికి చాలా సింపుల్గా ఉంది. దీనికోసం ఇంత కథ, ఇంత ఉత్కంఠ అవసరమా? దీని భయంకరమైన నిజమని ఎందుకు వర్ణించారు?
ఎందుకంటే ఆ నిజం యొక్క పూర్తి అర్థం మనకు తెలియదు కాబట్టి. ఆ సారాంశంలో చెప్పిన కీలక వాక్యమేమిటంటే, మనిషి ఏది నమ్ముతాడో అదే నిజమవుతుంది. ఇది వినగానే మనకు లా ఆఫ్ అట్రాక్షన్ లాంటివి గుర్తొస్తాయి. కాని ఈ పుస్తకం చెప్పేది అంతకంటే లోతైనది.
ఓకే.
ఇది కేవలం పాజిటివ్గా ఆలోచించడం గురించి కాదు, మన వాస్తవికతనే మన నమ్మకాలు ఎలా నిర్మిస్తాయి అనే దాని గురించి.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకు ఒక సందేహం వస్తోంది. మనిషి ఏది నమ్ముతాడో అదే నిజమవుతుంది అంటే, ఇప్పుడు నాకు లాటరీ తగలాలని నేను బలంగా నమ్మితే తగిలేస్తుందా? లేదా నేను ఎగరాలని నమ్మితే ఎగరగలుగుతానా? ఈ ఐడియాకున్న పరిమితుల గురించి ఆ సారాంశంలో ఏమైనా చెప్పారా? ఇది కొంచెం నాన్సెన్స్గా అనిపించే ప్రమాదం ఉంది కదా?
అద్భుతమైన ప్రశ్న. ఇది చాలామందికి వచ్చే సందేహమే. సోర్స్ ప్రకారం ఇది మ్యాజిక్ కాదు, సైన్స్. మన నమ్మకాలు భౌతిక నియమాలను మార్చలేవు. కాని మన జీవితంలో మన నియంత్రణలో ఉన్న వాస్తవాన్ని మాత్రం పూర్తిగా మార్చగలవు.
ఎలా?
ఎలాగంటే, ఇది సైకలాజీలో కన్ఫర్మేషన్ బయాస్ అనే కాన్సెప్ట్కు చాలా దగ్గరగా ఉంది.
Confirmation bias.
అంటే మనం ఏదైతే బలంగా నమ్ముతామో దానికి సంబంధించిన ఆధారాలనే మన మెదడు వెతుక్కుంటుంది, వాటినే గమనిస్తుంది, దానికి వ్యతిరేకంగా ఉన్న వాటిని పూర్తిగా విస్మరిస్తుంది.
ఓకే, ఇప్పుడు కొంచెం క్లారిటీ వస్తుంది. అంటే మనం వేసుకున్న కళ్ళజోడు లాంటిదన్నమాట. మనం ఎర్ర కళ్ళజోడు పెట్టుకుంటే ప్రపంచమంతా ఎర్రగా కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఆ సారాంశంలో కొన్ని మంచి ఉదాహరణలిచ్చారు. ఒక వ్యక్తి తనను తాను నిరంతరం నేనొక ఫెయిల్యూర్, నేను పేదవాడిని అని నమ్ముతున్నాడనుకుందాం.
సరే.
అతని మెదడు ఆ నమ్మకాన్ని నిజం చేయడానికే పనిచేస్తుంది. అతనికి ఏదైనా మంచి అవకాశం వచ్చినా, లేదు లేదు, ఇది నా వల్ల కాదు, నేను ఎలాగూ ఫెయిలవుతా అని దాన్ని వదిలేస్తాడు. చిన్న చిన్న ఎదురుదెబ్బలు తగలగానే, చూశావా, నేను ముందే చెప్పాను, నా లైఫ్ ఇంతే అని తన నమ్మకాన్ని మరింత బలపరుచుకుంటాడు.
చివరికి అతను నమ్మిందే అతని జీవిత వాస్తవంగా మారుతుంది.
అంటే మన జీవితాన్ని దేవుడో మన తలరాతో కాదు, మనమే మన నమ్మకాలతో ప్రతి క్షణం చెక్కుకుంటున్నామన్నమాట. దీని అంతరార్థం చాలా శక్తివంతమైనది. అయితే ఈ నిజం అందరికీ తెలిస్తే ఏమవుతుంది? ప్రపంచం నియంత్రణ కోల్పోతుందని ఎందుకంటున్నారు?
ఎందుకంటే ప్రజలు తమ జీవితాలకు తామే బాధ్యులని తెలుసుకున్నప్పుడు వాళ్ళు బయటి శక్తుల మీద ఆధారపడటం మానేస్తారు.
నిజమే.
తమ సమస్యలకు ప్రభుత్వాలనో దేవుడినో నిందించడం ఆపేస్తారు. తమ జీవితాన్ని మార్చుకునే శక్తి తమ చేతుల్లోనే ఉందని గ్రహిస్తారు. ఇలా ప్రతి ఒక్కరూ తమ సొంత వాస్తవాలను సృష్టించుకోవడం మొదలుపెడితే ఇక వారిని నియంత్రించడం కష్టం. అందుకే ఈ రహస్యాన్ని ఎప్పటికీ బయటకు రాకుండా కొన్ని శక్తులు అణచివేశాయని ఆ పుస్తకం చెబుతోందని సారాంశంలో ఉంది.
ఓకే, అంటే ఇది మ్యాజిక్ కాదు, సైకాలజీ అన్నమాట. ఈ ఐడియాను వ్యక్తిగత ఎదుగుదలకు ఎలా వాడుకోవచ్చో కూడా ఆ సారాంశంలో ఉదాహరణలు ఇచ్చే ఉంటారు కదా. ఇది కేవలం ఫిలాసఫీలా కాకుండా ప్రాక్టికల్గా ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకోవాలని ఉంది.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక థ్రిల్లర్ కాన్సెప్ట్ కాదు, వ్యక్తిగత వికాసానికి సంబంధించిన ఒక పవర్ఫుల్ టూల్. ఈ ఆలోచన వేర్వేరు మనుషులకు ఎలా వర్తిస్తుందో సోర్స్లో బాగా వివరించారు. ఉదాహరణకు ఒక ఉద్యోగిని తీసుకుందాం.
సరే.
తమ ఎదుగుదలకు అడ్డంకి తమ బాస్ లేదా కంపెనీ పాలసీలు అని అనుకుంటారు. కాని ఈ సిద్ధాంతం ప్రకారం వారి అసలైన పరిమితి వారి ఆలోచనా విధానమే. నాకు ప్రమోషన్ రాదు, ఈ పని నావల్గా కాదు అనే నమ్మకాలే వారిని వెనక్కి లాగుతాయి.
అవును, దీన్నే సెల్ఫ్ ఫుల్ఫిల్లింగ్ ప్రొఫెసీ అంటారు కదా.
అవును.
మనం ఏదైనా జరగదు అని బలంగా అనుకుంటే దానికి తగ్గట్టే ప్రవర్తించి చివరికి అది జరగకుండా మనమే చేసుకుంటాం. మన నమ్మకమే మన భవిష్యత్తును నిర్ణయిస్తోందన్నమాట.
పర్ఫెక్ట్. అదే పాయింట్. అలాగే ఒక యువకుడికి కూడా ఇది వర్తిస్తుంది. భవిష్యత్తు గురించి భయపడుతూ నేను విఫలమవుతానేమో అని నమ్మితే వాళ్ళు అసలు ప్రయత్నించడానికే ముందుకురారు. వారిని ఆపేది బయటి పరిస్థితుల కన్నా ఎక్కువగా వారి సొంత భయమే, వారి నమ్మకమే. ఇంకో అద్భుతమైన ఉదాహరణ ఒక గృహిణి గురించి ఇచ్చారు. సమాజం తరచుగా వారి శక్తిని, సామర్థ్యాన్ని ఇంటికే పరిమితం చేస్తుంది. నా జీవితం ఇంతే, ఇంటి పని, పిల్లలు అని వాళ్ళు నమ్మడం మొదలుపెడితే అదే వారి ప్రపంచమవుతుంది.
నిజమే.
కాని నేను ఇంకా ఏదైనా సాధించగలను అని నమ్మితే వాళ్ళు కొత్త దారులను వెతుక్కుంటారు. వారి శక్తి ఇంటి నాలుగు గోడలకు పరిమితం కాదు.
ఈ వాక్యం వింటుంటే గూస్బంప్స్ వస్తున్నాయి. సారాంశంలోనే ఒక కొటేషన్.
మనిషి తన శక్తిని తెలుసుకుంటే అతన్ని ఆపగల శక్తి ఈ ప్రపంచంలో లేదు. ఇది వినడానికి సినిమా డైలాగ్లా ఉన్నా దాని వెనక ఉన్న ఫిలాసఫీ చాలా లోతైనది. కానీ అదే సమయంలో ఇది కొంచెం భయపెట్టేలా కూడా ఉంది. ఎందుకంటే మన విజయాలకు మనమే కారణమైతే మన అపజయాలకు, మన వైఫల్యాలకు కూడా మనమే పూర్తి బాధ్యులమన్నట్టుగా అనిపిస్తోంది. ఆ నిజాన్ని జీర్ణించుకోవడం కష్టం కదా?
మీరు చెప్పిన ఆ భయమే, ఆ బాధ్యతను స్వీకరించడంలో ఉన్న కష్టమే దీన్ని ప్రమాదకరమైనదిగా మార్చేది.
ఓ.
అందుకే ఈ పుస్తకం లేదా ఈ ఆలోచన అంత ప్రమాదకరమైనది అని సారాంశంలో పదే పదే నొక్కి చెప్పారు. ఎందుకంటే ఈ ఆలోచన మనం గుడ్డిగా నమ్మే ప్రతి వ్యవస్థని ప్రశ్నిస్తోంది.
ఉదాహరణకు దేవుడి ఉనికిని ప్రశ్నిస్తుందనే అర్థమవుతోంది. మన జీవితాలను, మన కర్మలను నిర్దేశించేది ఒక అతీత శక్తి అని మనం నమ్ముతాం. కానీ మన నమ్మకాలే మన వాస్తవాన్ని సృష్టిస్తాయన్నప్పుడు ఆ అతీత శక్తి స్థానంలో మనమే ఉంటాం. అప్పుడు ఇక
దేవుడి పాత్ర ఏముంటుంది?
అవును, ఇది నాస్తికత్వం వైపు తీసుకెళ్లే ప్రమాదం ఉంది.
సరిగ్గా. అలాగే వ్యవస్థీకృత మతాలు మనకు కొన్ని నియమాలను, నమ్మకాలను, ఇలాగే బతకాలి అనే ఒక మార్గాన్ని చూపిస్తాయి. కాని మనమే మన వాస్తవాన్ని నిర్మించుకోగలిగినప్పుడు, మనకు ఏది మంచో ఏది చెడో మనమే నిర్ణయించుకోగలిగినప్పుడు బయటినుంచి వచ్చే నిర్దేశకాల అవసరమేముంటుంది?
ఏముండదు.
ఇది వ్యవస్థీకృత మతాల పునాదులనే కదిలిస్తుంది. ప్రజలు గుడికి, చర్చికి, మసీదుకు వెళ్లడం మానేసి తమ లోపలికి తాము చూసుకోవడం మొదలుపెడతారు.
ఓకే, మతాల పునాదులు కదులుతాయంటే నేను ఒప్పుకుంటాను. కానీ ప్రభుత్వాలు, చట్టాలు, పన్నులు, మన భద్రత ఇవన్నీ మన నమ్మకాలతో సంబంధం లేకుండా అవసరం కదా? ఈ వాదన కొంచెం అతిశయోక్తిగా అనిపించడం లేదా? అందరూ తమకు నచ్చినట్టు ఆలోచిస్తే దేశం అల్లకల్లోలమైపోదా?
మంచి ప్రశ్న. ఇక్కడ ప్రభుత్వాలు కూలిపోతాయంటే అరాచకం వస్తుందని కాదు. దాని అర్థం ప్రజలను నియంత్రించే పద్ధతి మారిపోతుందని.
అంటే?
ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు తరచుగా భయాన్ని, అభద్రతను ఉపయోగించి ప్రజలను నియంత్రిస్తారు. మేము లేకపోతే మీకు రక్షణ లేదు, పలానా వాళ్లు మన శత్రువులు లాంటి నమ్మకాలను మనలో నాటుతారు. కాని ప్రజలు తమ ఆలోచనా శక్తిని గ్రహించి ఇలాంటి వాటిని గుడ్డిగా నమ్మడం మానేస్తే
అప్పుడు వాళ్ళని మభ్యపెట్టడం కష్టం.
అవును, నియంత్రించడం కష్టమవుతుంది. ప్రజలు తమ స్వంత ఆలోచనలతో, విచక్షణతో నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెడతారు. అది పాలకులకు ప్రమాదకరమే కదా?
ఇప్పుడు అర్థమైంది. ఇది కేవలం వ్యవస్థలను కూల్చడం గురించి కాదు, వాటిపై మనకున్న గుడ్డి నమ్మకాన్ని ప్రశ్నించడం గురించి. అందుకే ఈ సారాంశం ముగింపులో చెప్పినట్లు ఇది కేవలం ఒక కథ కాదు, మనల్ని గాఢ నిద్ర నుండి మేల్కొల్పే ఒక వేకప్ కాల్. ఈ మొత్తం చర్చను ముగింపుకి తీసుకొస్తే ఆ సారాంశంలోని అత్యంత కీలకమైన సందేశం ఒక్కటే అనిపిస్తోంది. నువ్వు నీ గురించి ఏమనుకుంటావో నీ జీవితం అదే అవుతుంది. ఇదొక వాక్యంలా ఉన్నా దీన్ని నిజంగా మనసు పెట్టి ఆలోచిస్తే మనల్ని మనం చూసుకునే దృక్పథమే మారిపోతుంది.
అవును, నిజం చెప్పాలంటే ఈ సారాంశం చదివాక ఒక రోజంతా నా ఆలోచనల్నే గమనించుకున్నాను.
అలాగా?
ఈ పని నా వల్ల కాదు, ఇది చాలా కష్టం అని నాలో నేను ఎన్నిసార్లనుకున్నానో లెక్క పెట్టుకుంటే ఆశ్చర్యమేసింది. మనకు తెలియకుండానే మనల్ని మనం ఎంతగా పరిమితం చేసుకుంటామో అర్థమైంది. ఆ సారాంశం ముగింపులో చెప్పినట్లు ఆ గొప్ప రహస్యం, ఆ శక్తి బయట ఎక్కడో పుస్తకాల్లోనో గురువుల బోధనల్లోనో లేదు.
మనలోనే ఉంది.
అది మన లోపలే, మన ఆలోచనల్లోనే ఉంది. ఆ నిజాన్ని తెలుసుకుని దాన్ని అంగీకరించిన రోజు నుంచే మన నిజమైన జీవితం మొదలవుతుంది.
అద్భుతంగా చెప్పారు. ఈ చర్చ మనందర్నీ ఆలోచింపజేసింది. అయితే వెళ్లే ముందు శ్రోతల కోసం ఒక ప్రశ్నను వదిలి వెళ్దాం. ఈ సారాంశం చెప్తున్నట్లు మన నమ్మకాలే మన వాస్తవాన్ని సృష్టిస్తే, మరిప్పటి వరకు మనల్ని మనం పరిమితం చేసుకుంటున్న ఆ నమ్మకాలను మనకిచ్చిందెవరు? మన కుటుంబమా? చదువా? సమాజమా? లేక మనం చూసే మీడియానా? ఇంకా ముఖ్యంగా, ఈ శక్తివంతమైన ఆలోచన నిజంగా పరీక్షించాలనుకుంటే ఒక వ్యక్తి తన గురించి తాను మార్చుకోవలసిన మొట్టమొదటి నమ్మకమేమై ఉంటుంది? ఆలోచించండి.